కోరుకుంటున్నాను. ఎందుకంటే నాలాగా స్టార్టింగ్లో ఉన్న వాళ్ళని ఎవరు తొందరగా అంత గుర్తించరు. సార్ నన్ను కందుకూరులో ఎవరో తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి పిలిచి మరీ నన్ను ఇక్కడికి పిలిపించారు. చాలా thank you sir. మా పిల్లలు ఇలాగే ప్రోత్సహించండి. Thank you so much. మా పిల్లలకి మీ బ్లెస్సింగ్స్, అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. మమ్మల్ని ఇలాగే ప్రోత్సహించండి. Thank you sir, thank you so much. ఇది కేవలం నాదొక్కటే కాదు, మా గురువు గారు ప్రతిమా మేడం మార్కాపురంలో ఉంటారు. ఆవిడ గురించి, ఆవిడ తరపు నుంచి వచ్చారు సార్ నా దగ్గరికి. So thank you sir, thank you madam. నేను మా గురువు గారిని ఎప్పటికీ మర్చిపోలేను. Thank you sir, thank you so much sir, thank you so much.
అలాగే నాట్య గురువు శ్రీమతి కె లక్ష్మి గారిని కూడా సన్మానించుకుందాం. మేడం మేడం గారికి కూడా నాట్యాలయం తరఫున వరల్డ్ రికార్డు వారికి రావడం జరిగింది. మేడం గారు కూడా కనిగిరిలో విఘ్నేశ్వర కూచిపూడి నాట్యాలయం స్టార్ట్ చేశారు. కనిగిరిలో బ్రాంచ్లో అరవై మంది పిల్లలు కూచిపూడి నేర్చుకుంటున్నారు. అలాగే ఒంగోలులో కూడా నేర్పిస్తున్నారు. ఒంగోలులో ఒక సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ చేశాం. ఈ ఇందాక చేసిన చిన్నారులు కూడా కేవలం నాలుగు నెలల్లో మాత్రం నేర్చుకున్న చిన్నారులు వీళ్ళు. ఇంతకుముందు ఎక్కడ నేర్చుకోవాలి, మళ్ళీ ఫ్రెష్గా అనిపిస్తుంది. అంటే సహజంగా ఇంకో గురువు దగ్గర నేర్చుకొని వచ్చి జాయిన్ అవుతారు. కానీ ఈ పిల్లలు ఎవరు కూడా ఎక్కడ నేర్చుకోవాలి, ఇదే ఫస్ట్ టైం వాళ్ళు. ఈ స్టూడెంట్స్ అండి. కరవది విద్యా వివేకానంద విద్యా విహార సంస్థల అధినేత రఘు ప్రదీప్ గారి కూడా చిరు సత్కారం వారికి కూడా కూర్చోవాల్సిందిగా వేదిక మీద కోరుతున్నాం. మేడం శాలువా తీసుకోరు అక్కడ శాలువా. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మేము పేపర్లో పనిచేస్తున్నాం. ఈ రోజుకి ఆ రిలేషన్ అలాగే ఉంది. పిల్లలు పుట్టారు, వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నా కూడా మా రిలేషన్ ఈనాటిది కాదు, గత థర్టీ ఇయర్స్ నుంచి మేము అలాగే ఫ్రెండ్షిప్గా ఉన్నాం. తను పేపర్లో చేసేవారు, నేను పేపర్లో చేసేవాడిని. నేను ఎప్పుడు అడిగినా ఏదైనా సరే వెంటనే స్పందిస్తారు మా నా మిత్రుడు రఘు ప్రదీప్. రఘు thank you, ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఒక ముప్పై సంవత్సరాలు ఒక విద్యా సంస్థ నడపడం అంటే సామాన్య విషయం కాదు. చాలా కష్టపడ్డాడు, ఇప్పటికీ కష్టపడుతున్నాడు. Thank you, thank you very much. ఏదో ఒకటి.
చెప్పండి.
శ్రీ లక్ష్మీ వె- శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర బ్రాహ్మణ అన్నసత్ర సేవా సంఘం వెలిగొండ ప్రధాన కార్యదర్శి అయినటువంటి చకిలి మురళీకృష్ణ గారిని చకిలం మురళీకృష్ణ గారిని సగర్వంగా స్టేజి మీదకి ఆహ్వానిస్తున్నాం. తదుపరి వచ్చినటువంటి ట్రెజరర్ గారు పి నాగరాజు గారిని సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. కార్యనిర్వహణ కార్యదర్శి అయినటువంటి అయినంపూడి చంద్రశేఖర్ గారిని, ధూళిపాళ మధుసూదన్ రావు గారిని, వెలుదండి సాయి సుబ్బారావు గారిని.